3ttv news కి స్వాగతం. నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి మదనం గంగాధర్ కే తమ పూర్తి మద్దతు అని ఆర్మూర్ బార్ కౌన్సిల్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా ప్రాంతంలో పుట్టి పెరిగిన మదనం గంగాధర్ ఇంతింతై వటిడింతై అన్నట్టు ఎదిగి నేడు డిఎస్పీ పదవిని వదిలి ప్రజాసేవకే పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా రావటం సంతోషంగా ఉంది. మా ప్రాంతవాసి అయిన మదనం గంగాధర్ కి మా పూర్తి మద్దతు ఇస్తూ తప్పకుండా గెలిపిస్తాం. ఎందుకంటే కష్టాలు తెలిసిన వ్యక్తిగా, మా ఊరివాడిగా మాకు ఎమ్మెల్సీగా ఉండి మా సమస్యల పట్ల పోరాడే యోధుడిగా తమ యొక్క గొంతును వినిపిస్తారన్నారు. సీనియర్ న్యాయవాది భూపతి రెడ్డి, బాబుగౌడ్, జీజీ రామ్, ఆనంద్ బార్ కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
ఏంటంటే మన ఆర్మూర్ నేటివ్ ఆర్మూర్లో చదువుకున్నాడు. ఆర్మూర్ నుంచే అతని గురించి మీకు అందరికీ తెలుసు, పత్రికలలో మొత్తం చదివి ఉంటారు బయోగ్రఫీ. కాబట్టి ఆ విధంగా ఎదిగిన మనిషి మన ఆర్మూర్ ప్రాంతానికి ఎంత వరకు అభివృద్ధికి, మన ఈ ఆర్మూర్ పరిసర ప్రాంతాన్ని అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తాడో మనము గ్రహించాలి. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళి వచ్చిన మనిషి బ్యాక్గ్రౌండ్ ఉండి, డిపార్ట్మెంట్లు ఉండి, బ్యాక్గ్రౌండ్ ఉండి, డబ్బులు ఉండి, కోట్లు ఉండి, పొలిటికల్గా ఒక పార్టీకి ఇన్ని కోట్లు డొనేషన్ ఇచ్చి టికెట్ తెచ్చుకున్న వ్యక్తి కాదు. ఏ విధంగా విద్యార్థి దశ నుంచి అడుక్కునే స్థాయికి వెళ్ళి శాసించే స్థాయికి, డిఎస్పీ ఏఎస్పీ అంటే శాసించే స్థాయి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకుంటాం. మరి అంతటి ఉన్నత భావాలు, ఆదర్శవంతమైన జీవితంగా ఎదిగిన మనిషి మరి ఒక ప్రజాప్రతినిధిగా వస్తే ఇంకా ప్రజలకు, సొసైటీకి చాలా మేలు చేసే అవకాశాలు ఉంటాయి. సామాజిక అవసరతలు కానీ, పొలిటికల్గా కానీ, ఇంకా ఇతరత్ర కనీస అవసరాల గురించి కూడా మంచి అవగాహన కలిగి ఉండి చేయగలిగే పరిస్థితి ఉంది. ఇక్కడ మనము నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పార్టీలు ఇక ఇతరత్ర మిగతా డాష్ డాష్ అన్నీ కాకుండా మన ప్రాపర్ అని చెప్పేసి మన మనిషి మన దగ్గర ఉంటాడు, మనం ఎప్పుడైనా కలిసి మనం ఎప్పుడైనా ఇది చేసే వ్యక్తి రిసీవ్ చేసుకుని సాల్వ్ చేసే ప్రాబ్లం చేస్తే సాల్వ్ చేసే కెపాసిటీలో ఉంటాడు. కాబట్టి మనము మనకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో తెలిసి మన ఓటే కాకుండా తెలిసిన ఒక 5 మంది 10 మంది ఎంతమంది అయితే అంతమంది ఓట్లు వేయించి గంగాధర్ గెలుపుకు కృషి చేద్దామని చెప్పేసి మీరు అందరూ ఏకీభవిస్తారనుకుని ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు. ఫస్ట్ ప్రిఫరెన్స్ లో వేయండి అంతే.
జిరాజ్ నగర్లో పెరిగిందంతా రాజారాం నగర్ కాలనీలో, ఆర్మూర్ పట్టణంలో నేను ఎట్లా పెరిగాను అనేది అంత సార్లు చెప్పారు ఆల్రెడీ. నేను మాట్లాడతాను సార్.
మాట్లాడు.
Thank you.
నేను అంచెలంచెలుగా సార్లకు తెలిసింది చెప్పారు, కానీ నాకు చాలా ప్రమోషన్స్ వచ్చాయి. ముందు నేను ఒక భిక్షువుని, భిక్షాటన చేసుకున్న వ్యక్తిని. తర్వాత సంచార జీవిగా నాకు ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత బాల కార్మికుడిగా ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత న్యూస్ పేపర్ బాయ్గా ప్రమోషన్ వచ్చింది. న్యూస్ పేపర్ బాయ్గా నాకు ప్రమోషన్ ఎందుకు వచ్చింది అంటే, నేను స్కూల్కు వివిధ పనులు చేసుకుంటూ వెళ్ళేవాడిని. రాత్రిపూట పనులు చేసేవాడిని. పెప్సీ కంపెనీలో, ఐస్కేట్ కంపెనీలో 6వ తరగతి నుంచి సైదాబాద్ కాలనీలో అక్కడ రాత్రిపూట పనిచేసేవాడిని. ఉదయం
గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఉన్నట్టుగానే, టీచర్స్ కాన్స్టిట్యున్సీ ఉన్నట్టుగానే అడ్వకేట్ కాన్స్టిట్యున్సీ కూడా ఉండే విధంగా ఉద్యమించి ఆ దిశగా సవరించే ప్రక్రియలో భాగస్వామిని అవుతానని చెప్పి అంటే నాకు అనుభవం, అటువంటి అనుభవం ఉంది కాబట్టి నా మేనిఫెస్టోలో పెట్టుకునే విషయం మొత్తం ఎమ్మెల్సీ స్ట్రక్చర్నే మార్చే విధంగా, సవరించే విధంగా దాంట్లో. ఎందుకంటే న్యాయం పట్ల, ధర్మం పట్ల అవగాహన ఉన్న చట్టసభలు ఉంటే సరైన రూపం దాచుకుంటుంది. ఎందుకంటే ఒకప్పుడు అంబేద్కర్ను అనివార్యంగా దేశ నిర్మాణం కోసం అనివార్యంగా క్యాబినెట్లో చేర్చుకుని ఎందుకంటే న్యాయ కోవిదుడు కాబట్టి న్యాయ కోవిదుడు చట్టసభలు ఉండాలని చెప్పి పేర్కొన్నాను సార్. ఈ దిశగా ఉద్యమం చేస్తాను.